Sai betting యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు అన్న, అవును నేను కూడా చేస్తున్నానని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు కదా, ఏమంటారు?
చెప్పాడు చేస్తానని, బెట్టింగ్ ప్రమోట్ చేస్తానని చెప్పాడా?
చెప్పాడన్న. అంటే ఇండియాలోనే బ్యాన్ చేయలేనిది నేను చేస్తే తప్పు ఏంటి?
అయితే The most celebrity అంటే ఇంకా వాడేగా నా ఉద్దేశంలో. ఇక మరి వాడు ఒప్పేసుకున్న తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఏంది బ్రో? ఇప్పుడు వాడు ఇన్ఫ్లుయెన్సర్ అంతే కదా. ఇన్ఫ్లుయెన్సర్ మీనింగ్ ఏంది? ఓ పది మందిని మంచి వైపు ఇన్ఫ్లుయెన్స్ చేసేవాడు, మంచి వైపు ప్రభావితం చేసేవాడు. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి? ప్రభావ ప్రభావితం చేయడం. అదేనా? ఒక పది మందినో వంద మందినో ఒక లక్ష మంది ఇన్స్టా ఫాలోవర్స్ ఉంటే వాడు ఇన్ఫ్లుయెన్సర్ అనుకుంటే లక్ష మందిని వాడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు వాడు మంచి పనుల ద్వారా, అంతే కదా. మనం చేసే ప్రతి మంచిని వాళ్ళు ఫాలో అవుతారు కాబట్టి మంచిని చెడుని రెండింటిని ఫాలో అవుతారు. టీనే టీనేజర్స్ అలా ఉన్నారు ఇప్పుడు. టెన్త్ క్లాస్ పిల్లల దగ్గర నుంచి టీనేజర్స్ అంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేని వాళ్ళందరూ ఇలాంటి కొంతమంది హీరోలు ఫాలో అవుతూ ఉంటారు. కొంతమంది ఇప్పుడు హీరోలు చూడు ఏది పడితే చేయరుగా, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారా స్టార్ హీరోలు? ఇప్పుడు పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ వాళ్ళంత స్థాయి కాదు కానీ చెప్తున్నా వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్సే.
చేయరన్న.
హర్ష harsha sai అనేవాడు కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం అనేది ఒక చాలా వరస్ట్ థింగ్ అది.
కానీ అన్న మరి
ఎందుకంటే పిల్లలు పాడైపోతున్నారు,
అన్న కాదన్న, అంటే గవర్నమెంటే బ్యాన్ చేయలేదని నేను చేయడంలో తప్పు ఏంటన్న క్వశ్చన్ అయితే వేశారు ఆయన, దాని గురించి ఏమంటారు?
పాడైపోతారు. ఏంటేంటి అంటే నేను గుట్కా తిన్నాను, నువ్వు పది మందికి చెప్పు తినమని అట్లా ఉంది. నేను మ్యాన్షన్ హౌస్ తాగుతాను, పది మంది చెప్పు తాగమని. బెట్టింగ్ కూడా అలాంటిదే, బెట్టింగ్ కూడా అలాంటిదే.
అంటే దానికంటే ప్రమాదకరం కదన్న బెట్టింగ్, కొన్ని వందల మంది చనిపోతున్నారు కదా
బెట్టింగ్ దానికంటే ప్రా ఇప్పుడు అంటే అది దానికి అడిక్ట్ అయిపోతే చచ్చిపోతారు, ఆస్తులు పోగొట్టుకొని జీవితాలు నాశనం చేసేసుకొని. అది చాలా తప్పు. అది బెట్టింగ్ యాప్ ప్రమోట్ అది అంత పెద్ద. ఇప్పుడు Harsha Sai is not a small YouTuber, ఎంత పెద్ద యూట్యూబర్ మనకు తెలుసు కదా బ్రో. మరి అంత పెద్ద యూట్యూబరు, అంతమందిని అంతమందికి సహాయం చేసే ఒక యూట్యూబర్, అంత మంచి పేరున్న యూట్యూబరు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం అనేది అంటే తన స్థాయికి చాలా నీచమైనటువంటి పని అది, చాలా లో లో పని అది తన స్టేచర్కి, అంతే కదా.
సోషల్ మీడియాలో డబ్బు.
తన స్థాయికి అది ఎంత నీచమైన పని అది. మొన్నే చిరంజీవి గారు డ్రగ్స్కి నో చెప్పండి, దానికి దూరంగా ఉండండి అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశారు, అవునా? సో అటువంటి వీడియోలు చెయ్యి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చెయ్యొద్దు అని నువ్వు వీడియో పెట్టగాల్సిందిగా పోయి నువ్వే పది మంది ఏమో బెట్టింగ్ బెట్టింగ్ చేయండి, బెట్టింగ్లో ఇది బాగుంది, ఇది యాప్ బాగుంది, ఇది వాడండి అంటే అసలు ఏంటది?
దీని మీద నా అన్వేషణ గారు కూడా కామెంట్ చేసే అవకాశం ఉందా?
అసలు దీన్ని నిజంగా గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని సెలబ్రిటీస్ ఎవరైనా సరే ఇటువంటి సెలబ్రిటీస్, ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎవరు కూడా వాళ్ళకి ఒక మినిమం మినిమం వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఇలాంటి వీటికి దూరంగా ఉంటారు. harsha sai గారికి అంత లో మైండ్ సెట్ కాబట్టి సో.